రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, కానూరు ప్రైమ్ లొకేషన్లో luxury 3 BHK east face 3 BHK luxury flat అనేది east face with car parking, lift సౌకర్యంతో సేల్ కలదు. ఇది హాల్ అన్నమాట. హాల్లో టీవీ యూనిట్ చూస్తూ ఉన్నారు మీరు. టీవీ యూనిట్కి క్వైట్ ఆపోజిట్ ఎదురుగా ఉన్నటువంటి స్పేస్ని కనుక మనం చూస్తే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎల్ షేప్లో 8 నుంచి 10 సీటర్ కార్నర్ సోఫా అనేది వేసుకోవచ్చు. టీవీ యూనిట్ క్వైట్ ఆపోజిట్ ఎదురుగా మనం ఇటు నుంచి ఎంటర్ అయ్యాం కదా, టీవీ యూనిట్ ఇటు ఉంది. ఇక్కడ ఎల్ షేప్లో కార్నర్ సోఫా అనేది వేసుకోవచ్చు. మనం మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూసారు ఎంత స్పేషియస్గా ఉందో. ఇక్కడ కూడా టీవీ యూనిట్ అనేది ఇచ్చారు. వుడ్ వర్క్ ఎంత లావిష్గా, ఎంత రాయల్గా, మంచి గ్రే కలర్, క్రీమ్ కలర్తో చేశారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మనం మాస్టర్ బెడ్రూమ్ చూసాం కదా. Kids bedroom, second bedroom kids bedroom. Kids బెడ్రూమ్లో వుడ్ వర్క్ కూడా చాలా అందంగా మనకి కనపడుతుంది వీడియోలో. దీనికి కూడా అటాచ్డ్ ఇచ్చారు. ఇది బాల్కనీ అన్నమాట. ఇది బాల్కనీ వ్యూ కూడా చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా ప్రైమ్ లొకేషన్ అనమాట. చుట్టుపక్కల మొత్తం నివాసాలే. బాల్కనీ 2 బెడ్రూమ్స్ చూసాం కదా మనం. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. గెస్ట్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. ఇక్కడ కూడా వుడ్ వర్క్ అనేది చాలా అందంగా కనపడుతుంది. మంచి కలర్స్ ఇచ్చారు. రూమ్ సైజ్ కూడా వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తున్నాను నేను మీకు. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఫస్ట్ మనం ఇది మాస్టర్ చూసాం, తర్వాత ఇది కిడ్స్ బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. 3 బెడ్రూమ్లు చూసాం కదా. ఇక్కడ మనం ఇప్పుడు చూసేది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా అనమాట. ఇది డైనింగ్ ఏరియా. ఇది కిచెన్. కిచెన్ చూసారు కదా ఎంత రాయల్గా లైట్ గ్రీన్ మరియు క్రీమ్ కలర్తో, వైట్ కలర్తో ఎంత అందంగా కిచెన్ని డిజైన్ చేశారు.
కిచెన్ చూశారు కదా, అది వాష్ ఏరియా అనమాట. ఆ మిర్రర్ బ్యాక్ సైడ్ అంతా వాష్ ఏరియా. మనం గ్రాసరీ ఐటమ్స్ ఏదైనా పెట్టుకోవడానికి అక్కడ కబోర్డ్ వర్క్, వుడ్ వర్క్ కూడా చూస్తూ ఉన్నారు మీరు. కిచెన్ పక్కనే డైనింగ్ ఏరియా వచ్చింది. మొత్తం చూశారు కదా మీరు 360 డిగ్రీస్లో. ఇది మాస్టర్ బెడ్రూమ్, కిడ్స్ బెడ్రూమ్, ఇది గెస్ట్ బెడ్రూమ్. ఇది మనం హాల్ చూసాం ఆల్రెడీ. పూజ గది, పూజ గది అనమాట. చూశారు కదా, విజయవాడ కానూరులో 2050 SFT గల luxury 3 BHK flat, fully furnished, east face with car parking, lift సౌకర్యంతో సేల్కి కలదు. Any enquiry, call me. Thank you.